ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా నూతనంగా ఏర్పాటు చేసి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు రాష్ట్రంలో ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమిస్తూ ఏ రకంగా ఆయన తీసుకొస్తున్నారో తెలియదు కానీ తీసుకొస్తూ ఇవాళ ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు పరిపాలన సాగిస్తున్నటువంటి శుభ సందర్భంలో ఇతర కార్యక్రమాలను కూడా ప్రారంభించుకుంటాం. దాని ద్వారా కూడా ప్రజల మధ్యకి వెళ్తా ఉన్నటువంటి మాటను తెలియజేస్తూ ఒక సంవత్సర కాలం మాకు బాలారిష్టాలు ఉన్నాయి. ఆ బాలారిష్టాలు దాటుకోవడానికి అద్భుతమైనటువంటి మేధా సంపత్తి, కార్యదక్షత ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వారికి సహకరిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ పైనుంచి సహకరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు, వీరి ముగ్గురి కలయికలో ఈ కూటమి ప్రభుత్వం రాబోయే రోజుల్లో ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు తప్పనిసరిగా పూర్తి స్థాయి విజయాన్ని సాధిస్తుందని, ఈ కూటమి ప్రభుత్వం రాబోయే 20 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో సుపరిపాలన అందించడానికి బీజాలు పడ్డాయనేటువంటి మాటని మరొక మారు తెలియజేసుకుంటూ శ్రీ బుచ్చయ్య చౌదరి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, సోము వీర్రాజు గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
కాలంగా పెండింగ్లో ఉన్న అనేక సమస్యలకు పరిష్కారం దొరుకుతోంది ఎన్డీఏ కూటమిలో. మా చిరకాల వాంఛ పిచ్చుకలంక దాన్ని అభివృద్ధి పొందాలో ఇవాళ దుర్గేష్ గారి నాయకత్వం దాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నాయి. అలాగే స్టేడియం విషయంలో కూడా కేతన్ గారి సహకారంతో ఇవాళ మంచి స్టేడియం నిర్మాణం చేస్తా ఉన్నాం. పెద్ద స్టేడియం త్వరలోనే పనులు మొదలుపెట్టడం కోసం ల్యాండ్ అలొకేషన్ చేస్తా ఉన్నాం. క్రీడా రంగంలో కూడా ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముఖ్యం. రాజమండ్రి వంటి నగరానికి జిల్లా హెడ్ క్వార్టర్గా మారిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాల్సిన అవసరం ఉంది, రోడ్లు విశాలం చేయాల్సిన అవసరం ఉంది. పుష్కరాల వేదికగా నగరాన్ని అభివృద్ధి చేసేదానికి మనం ముందుకు సాగుతున్నాం. క్రీడా ప్రాంగణాలను అభివృద్ధి చేస్తే క్రీడాకారులు తయారవుతారు. చంద్రబాబు గారి నాయకత్వంలో గతంలో ఆపరేషన్ క్రీడలు కానీ ఆసియన్ క్రీడలు కానీ బ్రహ్మాండంగా జరిగిన చరిత్ర చూసాం. మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో క్రీడాకారులకు ప్రోత్సహించే కార్యక్రమం మొదలైంది. వారికి రిజర్వేషన్ కూడా 3% పెంచారు. వారికి క్రీడా ప్రాంగణాలు తయారు చేసేటువంటి కూడా భారీగా నిధులు ఇస్తున్నందుకు చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రజలకు, చుట్టుపక్కల నుంచి వచ్చినటువంటి ప్రాంతాల వారికి అందరికీ కూడా మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ప్రెస్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఇప్పుడే శిలాఫలకాన్ని ఆవిష్కరించి ఉన్నారు.
స్థలే ప్రారంభ ముహూర్త శుభముహూర్తోస్తు.
ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించాలని ఆ భగవంతుని ప్రార్థించి మన గౌరవ మంత్రివర్యులు, శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు.
ఏతత్సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం సార్ పైకి.
పోతుల వీరభద్రరావు స్టేడియం వేరు, పోతుల వీరభద్రరావు అదే ఉండాలి. రామచంద్ర పోతుల వీరభద్రరావు గారి స్టేడియం ఆయన ఫుట్బాల్ ప్లేయరు, మున్సిపల్ చైర్మన్, ఎమ్మెల్యే కూడా చేశారు. అప్పుడు ఈ స్టేడియంకి చెరువు అయితే పూర్తి చేసింది ఆయన.